హాయ్ ఫ్రెండ్స్, మీనా బాలుకి ఫోన్ చేస్తుంది. ఎందుకు ఫోన్ చేశావు చెప్పు అంటాడు బాలు. శివ చేతికి దెబ్బ తగిలింది, ట్రిప్ అయినాక రండి అని చెప్తుంది మీనా. శివ మీద కోపంగా ఉన్న బాలు నాకు ట్రిప్పు ఉంది, నేను పికప్కి వెళ్తున్నాను, రాలేనని చెప్తాడు. మీనా ఇంటికి వస్తుంది. సత్యం అడుగుతాడు, నీ తమ్ముడికి ఎలా ఉందమ్మా అని. చెయ్యి బాగా వాచిపోయింది మామయ్య అని చెప్తుంది మీనా. ప్రభావతి అనుమానంగా చూస్తుంది. బాలు ఇంటికి వస్తాడు. ట్రిప్ నుంచి రావడానికి లేట్ అవుతుందని చెప్పారు అని మీనా బాలుని అడుగుతుంది. ఎందుకు వెళ్ళలేదు, నీ బావమర్దే కదా అంటాడు సత్యం. మీరేమో ఇంట్లో వచ్చి కూర్చున్నారు వాడి దగ్గరికి రాకుండా అని మీనా బాధపడుతుంది. వాడి ఏమీ ఉద్యోగం చేసి చేతులు కాళ్ళు విరగ్గొట్టుకొని రాలేదు వాడు చేసిన పనికి అని కోపంగా చెప్తూ ఉంటాడు బాలు. వాడు చేసిన పనికి అదే అదే ఆ పని ఏంటి అని తెలుసుకొని మీనాని తిట్టాలన్న ఆతృతతో అడుగుతూ ఉంటుంది ప్రభావతి. మరి ప్రభావతికి నిజం చెప్తాడా బాలు? మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.